వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో కన్యారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కన్యారాశి వారికి ఈ సంవత్సరంలో ఆదాయం నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు. ఆదాయ వ్యయాలు చాలా బాగున్నటువంటి రాశి. అలాగే ఈ సంవత్సరంలో గురుడు మే పదిహేనవ తారీఖు వరకు తొమ్మిదవ ఇంట రజతమూర్తి, తదుపరి పదవ స్థానమందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం ఏడవ స్థానమందు లోహమూర్తిగా సంచరిస్తారు. రాహుకేతువులు ఇరవై ఒకటి మే మే ఇరవై ఒకటవ తారీఖు వరకు ఏడు ఒకటవ ఇంట తామ్రమూర్తులు, తదుపరి ఆరు పన్నెండవ స్థానాల్లో లోహమూర్తులుగా సంచారం చేస్తారు. ప్రత్యేకించి ఇక్కడ మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటి అంటే, గత సంవత్సరం గురుబలం ఉన్నది, శని బలం ఉన్నది. ఈ సంవత్సరంలో గురుబలం లేదు, శని బలం లేదు, రాహు మాత్రమే బలంగా ఉన్నారు. అయితే గురుశనులు ప్రతికూలంగా ఉన్న వారి యొక్క మూర్తిత్వాల వల్ల చెడు చెయ్యలేరు. ఎందుకంటే గురుడికి వచ్చినటువంటి మూర్తిత్వం తామ్రమూర్తి, శనేశ్వరుడు లోహమూర్తి. అంటే చాలా తక్కువ స్థాయి ఫలితం, thirty twenty five to thirty percent చెడు ఫలితాలను మాత్రమే ఇవ్వగలరు. రాహు యొక్క అనుకూలత ఉన్నది. అయితే ఈయన కూడా లోహమూర్తిగా ఉన్న లోహమూర్తిగానే ఉన్నారు. అయినప్పటికీ షష్ఠ స్థానమందు రాహు ఉండడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ప్రత్యేకించి దీర్ఘ సంచార గ్రహాల్లో రాహు యొక్క అనుకూలతే ఉన్నది. నిజానికి ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఒక్క రాహు బలంగా ఉండడం వల్ల మిగతా ఏ గ్రహం ప్రతికూలంగా ఉన్నా తన యొక్క మాయోపాయం చేత చక్కగా ప్రతిదీ కూడా ఛేదించేటువంటి గ్రహం రాహు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అదే జరుగుతుంది. అయితే మిగతా గ్రహాల వల్ల జరిగేటువంటి చెడు ఫలితాలను కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా దశమ గురుడు నక్షత్రాల వారీగా వస్తే ఉత్తరా నక్షత్ర జాతకులకి ఈ సంవత్సరం కందాయ ఫలం ఏడు సున్నా రెండుగా ఉన్నది. మధ్యశూన్య మనోవ్యధ అన్నారు. అంటే కొంత మానసికమైనటువంటి క్లేశములు వీరికి ఎక్కువగా ఉంటాయి ఈ నక్షత్ర జాతకులకి, ఉత్తరా వాళ్ళకి. అలాగే హస్తా నక్షత్ర జాతకులకి కందాయ ఫలం రెండు ఒకటి సున్నాగా ఉన్నది. అంత్యశూన్య ధన నష్ట అన్నారు. కొంత డబ్బు ఖర్చు ఎక్కువగా ఈ నక్షత్ర నక్షత్ర జాతకులకి కనబడుతూ ఉన్నది. చిత్తా నక్షత్రం వాళ్ళకి కందాయ ఫలం ఐదు రెండు మూడుగా ఉన్నది. అంటే సంవత్సరంలో మధ్య నాలుగు నెలలు మినహాయించి, జూలై నుండి అక్టోబర్ మినహాయించి మిగతా నెలలన్నీ కూడా వీరికి యోగదాయకంగానే ఉంటుంది, బేసి సంఖ్యలే వచ్చాయి కాబట్టి. అయితే ఇక రాశి ప్రకారం చూస్తే దశమం వృత్తి, కర్మ, ప్రవృత్తి లేదా జీవన విధానాన్ని సూచించేటువంటి గొప్పదైనటువంటి కేంద్రం. అందులో గురుడు ఉండడం, ఆయన వృత్తి కారకుడై ఉండడం. జ్యోతిష్ శాస్త్రమందు జాతకాలు పరిశీలన చేసేటప్పుడు కారకో భావనాశాయ అంటూ ఉన్నది శాస్త్రం. ఇక్కడ దశమ కేంద్రంలో గురుడు ఉన్నటువంటి వాళ్ళు వృత్తిపరంగా దెబ్బతింటారు. ఇక్కడ గోచారంలో కూడా అదే జరుగుతూ ఉన్నది. ఏమవుతుంది? ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచరణం భయం అన్నారు. అంటే దీనివల్ల ఏమవుతుంది? వృధా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలాగే ధాన్యనాశ, ఏదైతే మూల సంపద ఉన్నదో, మూలధనం ఏదైతే మనం ఇంతవరకు దాచిపెట్టుకున్నామో ఆ డబ్బు ఖర్చు అవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఉదాహరణకు ఏదైనా ఒక ఇల్లు కొనుక్కున్నారు, ఓ డౌన్ పేమెంట్ కట్టాలి, అది మూలధనంలోంచే కడతారు. ఇందులో రెండు రకాలుగా ఉంటాయి, మంచిగాను చెడుగాను కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఖర్చు అవుతుంది అనేటువంటి విషయాన్ని గురుడు వల్ల మనం చెప్పుకోవచ్చును. అలాగే ఉద్యోగమున స్థానచలనానికి అవకాశం ఉంటుంది. ఆస్తులు, బంగారములు ఇటువంటి వాటిని తాకట్టు పెట్టి ధనాన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏదైనా అప్పుగా తీసుకోవడానికి, కుదువ పెట్టడానికి, లోన్లు లాంటివి తీసుకోవడానికి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తుంది ఈ గ్రహస్థితి. అప్పు చేసి వాహనాలు కొనుగోలు చేయడం, అప్పు చేసి ఇల్లు కొనుగోలు చేయడం, ఇందాక మనం చెప్పుకున్నట్టు అటువంటి వాటికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే విలువైనటువంటి వాటిని పది రూపాయలు పెట్టి కొనవలసినటువంటి చోట పదిహేను రూపాయలది మిమ్మల్ని ఆకర్షిస్తే దాన్ని పెట్టి మీరు కొనుగోలు చేస్తారు. కుటుంబ కలహాలకి ఈ గ్రహస్థితి కొంత అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. శరీరం బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. కన్యా రాశి వారు ఇది ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఏంటయ్యా అంటే వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. ఇది ఆ శరీరం యొక్క మెటబాలిజం అనేటువంటిది కొంత దెబ్బతింటుంది. కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, ఎక్కువ పని వేళల్లో ఉద్యోగం చేయడం, సమయానుకూలంగా భోజనం చేయలేకపోవడం, కుటుంబానికి తగిన సమయాన్ని కేటాయించలేకపోవడం, ఇలా ఉద్యోగ పరంగా ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. అంటే ఎక్కువ కష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే కుల ఆచారాలను పాటిస్తూ ఉంటారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు వీటిని క్రమం తప్పకుండా చక్కగా వెళుతూ పాటిస్తూ ఉంటారు. అదొక పనిగా పెట్టుకుంటారు. ఇన్ఫ్యాక్ట్ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అయినప్పటికీ కొంత కొన్ని సందర్భాల్లో చేసేటువంటి ప్రయాణాల్లో చాలా అలసట ఉన్నా వృధాగా అవి పోతూ ఉంటాయి. కాబట్టి ఒక ప్రయాణం చేసేటప్పుడు అది జాగ్రత్తగా చూసుకుంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే శనేశ్వరుడు కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నప్పటికీ ఈ శనేశ్వరుని యొక్క ఫలితం ప్రధానంగా విదేశాల్లో ఉన్నటువంటి కన్యారాశి మీద ఉంటుంది. అక్కడ స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారు మరింత కష్టపడవలసి రావడం, లేదా విదేశాల్లో ఉద్యోగాన్ని కోల్పోవలసి రావడం, ఇటువంటి వాటిపై ప్రభావాన్ని చూపెడుతుంది. అయితే ఈ రెండు గ్రహాలు ఇచ్చేటువంటి ప్రతికూలతల్ని రాహు తగ్గించి వేస్తాడు. ధైర్య బుద్ధిర్ వీర్య బుద్ధిర్ రిపునాశం సదాశుభం అన్నది శాస్త్రం. అనగా గొప్ప ధైర్యమైనటువంటి బుద్ధిని, వీర్యము అనగా శౌర్య పరాక్రమాలు, చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల ధైర్యే సాహసే లక్ష్మి, దాని వెనకాలే ధైర్యం, డబ్బు ఇవన్నీ వస్తాయి. కాబట్టి రాహువు ఎంత మాయోపాయాన్నైనా సరే పన్ని ఈ గురుశనులు ఇచ్చేటువంటి చెడు ఫలితాల నుండి కాపాడుతారు. ఇది చాలా గొప్ప విషయం. ఎక్కడా మోసపోనివ్వకుండా, ఎక్కడా మీ వస్తువులు దొంగల పాలు కాకుండా, ఎక్కడా మీ పరువు పోకుండా రాహు ఎంతసేపటికి కాపాడుకుంటూ వస్తారు. ఇది చాలా గొప్ప విషయం. శత్రువులపై పూర్తి స్థాయిలో విజయాన్ని ఆశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాల్లో కుటుంబానికి దూరంగా వెళ్ళవలసి వస్తుంది. భార్య వేరే చోట, భర్త వేరే చోట ఉద్యోగపరంగా వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ ఈ సంవత్సరం కన్యారాశి వారి దృష్టిలో పెట్టుకోవాలి. మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికే ఎక్కువగా ఈ సంవత్సరం గురువు యొక్క ఆరాధన చేయాలి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకుంటూ ఉండడం, వినాయకుడికి ప్రత్యేకించి ప్రతి గురువారం నాడు వెళ్ళి విఘ్నేశ్వరుని యొక్క ఆరాధన చేస్తూ ఉండడం, ఇటువంటివి చేస్తూ ఉంటే మంచి ఫలితాలని ఆశించవచ్చు. ఈ సంవత్సరంలో కలిసొచ్చేటువంటి వారం శనివారంగా చెప్పవచ్చు. అదృష్ట వర్ణము పసుపు నీలముగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది. స్వస్తి.